రైజల దేవుని మయం కాలంగా ప్రభుణేశ్వర కృష్ణలో మీ అందరికీ శుభము తెలియజేస్తున్నండి ఉదయ కాలన రెండు కలిసి దేవుని వాగ్దానం చదువుకుందా అప కార్యము ఇరవై అధ్యాయము ముప్పై అరవై అతడిలాగా చెప్పి మోకాలుని వారందరితో ప్రార్థన ఇప్పుడు ఇలా రా వారందరితో వారందరితో ప్రార్థించేస్తున్నాం ఈ రోజుల్లో చాలామంది ప్రార్థనలో స్వామరితనం వచ్చేస్తారు కొంతమంది కూర్చొని ప్రార్థన చేస్తాం కొంచెం పడుకొని ప్రార్థన చేస్తాం కొంతమంది కొంతమంది రకరకాల ప్రార్థన చేస్తున్నావు పిల్లల నువ్వు విధంగా ప్రార్థన చేస్తున్నావు తెలియదు కానీ మోకాల్లో ప్రార్థన చాలా శక్తివంతమైంది సాక్షాత్తు మన ప్రభునేసుక్రీస్తు వారే మోకాలు ప్రార్థన చేస్తున్నాయి రోజు నీ జీవితంలో అద్భుతాలు చూడలేకపోవడానికి కారణము నీ సమస్య సమస్యగా ఉండడానికి కారణము నీకున్న పోరాటాలను జయించలేకపోవడానికి కారణము నీలో ఉన్న పాప పాపాన్ని జయించలేకపోవడము కారణం ఏంటంటే నీవు మోకరించి ప్రార్థించడం లేదు ప్రార్థనకి గౌరవం ఇవ్వలేదండి ప్రార్థన మీరు దాన్ని ఒక దీక్షగా చేయడం లేదు కాబట్టి మోకాళ్ళ ప్రార్థన చాలా అద్భుతాలు తీసుకొస్తారు కనుక ఈరోజు నీ జీవితంలో మోకాళ్ళ ప్రార్థన ఉందా పట్టుమని ఒక పది నిమిషాలు మోకాలి మోకాలు ప్రార్థన చేయగలుగుతున్నావా ప్రే దేని బిడ్డారా మోకరించకపోతే సాతాన్ని నువ్వు జయించలేవు కనుక ఉదీకాలన వాక్యం వింటున్నా ప్రే దేవుని ప్రజలారా దేవుడి నీతోనే సూటిగా స్పష్టంగా మాట్లాడుతున్నాడు నీవు పది నిమిషాలన్నా ఇరవై నిమిషాలన్నా నిలువు మోకాలు అందులో పవర్ఫుల్ శక్తికరమైన ప్రార్థన నీలో ఉంటుంది దేవుడు పరలో గురించి జవాబు నీకు ఇస్తాడు అట్టి కృప ఇచ్చేలాగా ప్రార్థించేద్దాం తండ్రి నీకు వందనాలు వేస్తాయా ఉదీకాలన వాగ్దానమైన బిడ్డల మీద ఈ రోజు నేను ఎగ్జామ్ రాస్తున్న పదే తరగతి బిడ్డలకు కూడా తోడున్న ప్రభా ఎవరు అనారోగ్యానికి కా గురి కాకుండా సహాయం చేయండి ముఖ్యంగా నా ప్రభా ఎదుగు స్కూల్కి వెళ్తున్న ప్రతి పిల్లలకి నేను కాపుదలించాలి ఏసయ నీ సన్నిధిని కాపుదల ఉంచు ప్రార్థిస్తున్నాను ఎస్ఐయా ప్రత్యేకించిన తండ్రి ఇదే ప్రభా నైనా యొక్క కూలి పని చేసే బిడ్డలకి మీరు తోడున్న ప్రభావం అనారోగ్యంతో యాక్సిడెంట్ అయిన కాలు చేతులు పోగొట్టుకుని బిడలనైనా కోమలు ఉన్న వారిని కూడా స్వస్థపరిచిన అయ్యా అదిగో తండ్రి ఉద్యోగం కొరకు ట్రాన్స్ఫర్ ఎదురు చూసిన బిడ్డలకి సహాయం చేసినలో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె